హాయ్ అండి, welcome back to my channel. నేను మీ కల్పన అండి. ముందుగా వాటి వీడియోలో అయితే ఏంది ఆంటీ వచ్చింది అనుకున్నారా? కాదండి, ఒక విశేషం అయితే ఉంది. ఒక శుభకార్యం చేశానండి ఇంట్లో. ఏంటంటే వినాయక చవితి మూడో రోజు నేను అన్నదానం అయితే చేస్తున్నానండి. బొమ్మను పెట్టిన మూడో రోజు. దానికోసం నేను ముందుగా మీకు దేవుడికి పెట్టేసుకోవాలి కదండి, మనం శుభకార్యం చేసుకున్నప్పుడు. అందుకని దేవుడికి దీపారాధన అయితే చేసేసుకున్నానండి. ప్రశాంతంగా ఉందండి. దేవుడికి దీపారాధన చేసుకుంటే ఎప్పుడు కూడా మనసుకి హాయిగా అనిపిస్తుంది. అలా అయితే చేసేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత మనకి ఒక టెంకాయ అయితే కొట్టేసుకుని పూజ అయితే అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత ఇంకా మనం వంటకాడికి వెళ్ళిపోవాలి కదా. నేనైతే 200 మందికి 250 మందికి చేయించానండి. మనం 200 మంది చేయించాం కాబట్టి 250 మందికి వస్తుందంట వంట. ఎందుకంటే చూడండి, ఈ అన్న ముత్తు అని మా ఆయన ఫ్రెండ్ అండి. ఈయన చాలా మంచివాడు పాపం. ఈయనకు నూడిల్స్ అంగడి కూడా ఉంది, చాలా బాగా వేస్తాడండి. మా ఊర్లో నూడిల్స్ అంటే చాలా ఫేమస్. ఈయన నూడిల్స్ అంగడి అయితే వంకాయ కూర చేస్తున్నాడు చూడండి, ఎంత బాగుందంటే టేస్ట్ అయితే సూపర్గా వచ్చాయండి భోజనాలు. తర్వాత మనం వంట మాస్టర్ని పెట్టామండి. ఆ అన్న పాపం హెల్ప్గా వచ్చి కూడా అన్నీ చేశాడు. మంచి మనసు అండి పాపం మా అబ్బాయిది మాత్రం. తర్వాత మనకి రైస్ చూడండి, సాదా సాదా పలావ్ చేయించానండి నేను. చేసేసిన తర్వాత మళ్ళీ మనం అన్నీ రఫ్గా చూపించేసానండి, పూర్తిగా చూపించలేకపోయాను, పని ఉంటుంది కదా అందుకని. వడలు కూడా వేయించానండి. వడలు అయితే వడలు వేసి చూడండి, ఆకుకూర వడలు వేసి పెట్టానండి. అందుకని సైజ్ అయితే ఇలా ఉంది. బాగా చేశారండి, వంటలు అయితే సూపర్గా ఉన్నాయి. అందరూ తిన్నోళ్ళు కూడా తృప్తిగా తిన్నారండి, భోజనాలు అంత బాగున్నాయి. తర్వాత మనం రైస్లో మనం జీడిపప్పు అయితే వేయించి పోసారండి పైన. మనకి పైన పోసేసి కలిపి ఆడ పెట్టేటప్పుడు కలుపుకోవచ్చు అని చెప్పేసి ఏం చేశారు ఆయిల్లో. అక్కడక్కడ మా అబ్బాయి క్లిప్పులు తీసాడండి. ఇది మాకైతే టైం కుదరలేదు, అందుకని అక్కడక్కడ తీసాడు చూడండి. రైస్లో పోసేసి అక్కడ మనం పెట్టేటప్పుడు వేసేసుకోవచ్చు అనుకున్నారు. తర్వాత మనకైతే 11 అయిపోయిందండి. పూజకైతే రెడీ అయిపోవాలని చెప్పేసి గబగబా రెడీ అయిపోయేసి బండి అయితే తీసుకొచ్చుకొని పెట్టుకొని వెళ్ళిపోయామండి. ఈ బొమ్మ అయితే మా అబ్బాయి, చిన్న అబ్బాయి పెద్ద అబ్బాయి కలిసి పెడతారండి ఇక్కడ. మేము ఇంతకుముందు అద్దెకుండి వచ్చాము, అక్కడ పెడతారండి. అందుకని మేము ఇక్కడ పూజ చేస్తుంటాం ఎప్పుడు. పిల్లకాయలు ఇద్దరు అక్కడ పెడుతుంటారు కాబట్టి అక్కడైతే మేము ఏదైనా చేయాలనుకున్నా అట్లా ఇస్తామండి. అందుకని ఇక్కడ చేద్దాము అన్నదానము అని చెప్పేసి మూడో రోజు బొమ్మను ఆ రోజు ఊరేగింపండి తీసేస్తున్నారు ఆ రోజు జల్దిలో కలిపేదానికి. అందుకని ఆ రోజు మధ్యాహ్నం అయితే మేము పెట్టుకున్నాము. చూడండి బొమ్మను చూపిస్తున్నాను మీకు. ఆల్రెడీ షార్ట్ వీడియోలో కూడా పెట్టానండి. ఇదండి మా అబ్బాయి వాళ్ళు తెచ్చిన బొమ్మ. చాలా బాగుందండి. చూసారు కదా ఎంత కళగా ఉందో, 4 నందీశ్వరులు ఎంత బాగుందో కళగా. తర్వాత మనకి పూజ చేసుకోవాలి కదండి. పూజారి అయితే వచ్చేసారు స్వామివారు. స్వామివారు వచ్చేసి మనం తెచ్చిన మాల, టెంకాయ అన్ని మాలతో డెకరేషన్లు, పూలు అన్నీ రెడీ చేసుకుంటున్నారండి. తర్వాత ఈ అమ్మాయి వచ్చేసి మా మేనకోడలు, చెప్పాను కదా, మా వారి బావగారు కూతురు, అంటే నాకు అన్న అవుతాడండి, బంధువులేను, అన్న కూతురు అవుతుంది. ఈయన మా అల్లుడండి, మా అన్న సొంతం అన్న కొడుకు అబ్బాయి. అందరూ వచ్చారు పూజ కాడ. మా పిల్లలు, నేను, కోడలు అందరూ కూర్చున్నామండి. పూజ అయితే చాలా ప్రశాంతంగా నీట్గా జరిగిందండి. చాలా బాగా అనిపించింది మనసుకైతే. మనకి ఇంకేం కావాలండి, పూజ అనేది మనకి ఏ ఆటంకం లేకుండా జరగడమే కదా కావాలి. అదే జరిగిందండి. హ్యాపీగా ఉండింది మాకైతే.
ప్రశాంతంగా అందరూ పూజ చేసుకున్నాం. పూజారి కూడా నిదానంగా నీట్గా చేశాడండి. కంగారు ఏం పడక, మనకి టైం ఉంది కదా ఇంకా భోజనానికి. మనకి ఎట్ట 11కి అయిపోయినాయి వంటలు, మనం 11:30 కల్లా అక్కడికి వెళ్ళిపోయాం కదా. అందుకని మనం 12, 12:30కి స్టార్ట్ చేసుకోవచ్చు, టైం ఉండింది కాబట్టి నిదానంగా హ్యాపీగా చేశాడండి పూజారి అయితే. బాగా చేశాడు పూజ, మాకు చాలా బాగా అనిపించింది. తర్వాత పిల్లలందరూ స్టేజ్ మీదే ఉన్నాం కదండి. కానీ మా పిల్లల స్నేహితులందరూ అక్కడ అందరూ రెడీ చేసేసుకున్నారు. అందరు స్నేహితులేనండి, మా పిల్లల స్నేహితులు, బంధువులు అందరూ రెడీ చేసేసుకొని మా పూజ అయిపోగానే వెంటనే స్టార్ట్ చేసేసారండి అన్నదానం అనేది. చాలా మంది వచ్చారండి, మేము అనుకున్న దాని మీద చాలా మంది వచ్చారు. బాగా జరిగింది, తృప్తిగా తిన్నారు. వంటలు అన్నీ కూడా బాగున్నాయి అన్నారు అందరూ, చాలా బాగా చేయించారని చెప్పారు. మాకు టెన్షన్ ఉండిందండి, ఎట్లా చేస్తారు పాపం నలుగురు పెట్టేది కానీ చాలా బాగా చేశాడండి ఆయన. అంత నీట్గా ఉండి వంటలు అయితే కమ్మగా తిన్నారు. చాలా మంది వచ్చారండి జనం అయితే. అందుకే మీకు రఫ్గా షూట్ చేసి చూపిస్తున్నాను నేను. దాన్ని మా చిన్న అబ్బాయి, మా వారు, మాకు వీలైనంత వరకు మేము కొంతమందికి అయితే పెట్టామండి. తర్వాత మళ్ళీ మా పనులకు మేము వెళ్ళిపోయాం. తర్వాత మళ్ళీ ఫ్రెండ్స్, బంధువులు జాయిన్ అయిపోయారు అక్కడ వడ్డించడానికి. తర్వాత అందరూ లైన్గా వచ్చి క్యూ పెట్టేసామండి, కొట్టుకోకుండా బఫే సెక్షన్లా తినేశారు. తర్వాత మా వారు లాస్ట్లో అయిపోయిందండి, చూపిస్తున్నా చూడండి. అంతా ఫ్రీగా మనకు చాలదు అనుకోకుండా హ్యాపీగా జరిగిందండి, ఫుల్గా సరిపోయాయి అన్నీ. ఇంకా ఈవినింగ్ బ్లాగ్ అండి ఇది. ఈవినింగ్ బొమ్మనైతే ట్రాక్టర్ మీద తీద్దామని జరుపుతున్నారండి. ఎందుకంటే ట్రాక్టర్ మీదకి ఎక్కిచ్చేసారు. మనకి వర్షం కూడా పడే సూచనలు అయితే ఎక్కువ ఉన్నాయండి, అందుకని తొందరగా చేస్తే అయినా తొందర తొందర అన్నా నిదానంగా బాగా చేశారండి. decoration చూడండి, మీకు చూపిస్తాను. అంత బాగా చేశారండి decoration. decoration చేసేవాళ్ళు కూడా చెప్పుకోవాలి, చాలా బాగా చేశారండి వాళ్ళు. ఇదిగోండి నందీశ్వరులకి కానీ పూలమాలలు అంతా అరేంజ్ భలే చేశారు. బొమ్మ అయితే మీకు ఎలా అనిపిస్తుందో కానీ దగ్గర నుంచి చూసినప్పుడు మాత్రం మాకు చాలా బాగా అనిపించిందండి, అంత అందంగా చేశారు. తర్వాత నీట్గా వాళ్ళు కూడా వర్షం వస్తుందని ఏం కంగారు పడలేదండి, నీట్గానే నిదానంగానే చేశారు, బాగా చేశారు. తర్వాత మేము ఒక వీడియో అయితే తీసామండి, బాగా బాగా చేశారు కదా decoration, మీకు కూడా చూపిద్దాము దేవుణ్ణి అని చెప్పేసి చూపించామండి. చూడండి ఎంత బాగుందో, ఆయన కిరీటం అన్నీ పెట్టారు చూడండి, సూపర్గా ఉండిందండి మాకు చూసేదానికి. మాకు కూడా సంతోషంగా ఉండింది, ఎందుకంటే ఈరోజు అన్నదానం హ్యాపీగా జరిగింది, దేవుడి పూజ హ్యాపీగా జరిగింది, మనకి డెకరేషన్లు అవన్నీ కూడా చాలా బాగా జరిగాయండి. కానీ వర్షం అయితే రాలేదండి, అసలు చినుకులు పడుతున్నాయి కానీ వర్షం రాలేదు. తర్వాత పూజారి వచ్చేసాడు, ఎక్కేసాడండి. ఎక్కేసిన తర్వాత ఇంకా స్వామివారికి టెంకాయ కొట్టి హారతి ఇవ్వాలి కదా, బయలుదేరబోయే ముందు అవి చూసుకుంటున్నాడు. ఇంక నన్ను గుమ్మడికాయ కొట్టమన్నారండి, అందుకని స్వామివారికి కొట్టడం ప్రతి సంవత్సరం నేనే కొడతానండి, మా అబ్బాయి పెడతాడు కాబట్టి అందుకని గుమ్మడికాయ అయితే తిప్పాను. కానీ నేను కొట్టలేనండి, దాన్ని కొడితే బరువు కదండి, వాళ్ళు చెప్తే వినరు, నన్నే కొట్టమంటారు. సరేలే అని చెప్పి నేను మంచిదక్క నువ్వు కొట్టు అంటారు, సరేలే నేను తీసి కొడుతున్నానండి. తర్వాత పక్కన అబ్బాయి వచ్చి తీసుకుని కొట్టేస్తాడు దాన్ని. నేనైతే ముందు స్టార్టింగ్ చేస్తానండి. అదే మా అబ్బాయి చిన్నగా షూట్ చేసినట్టున్నాడు, నాకు కూడా తెలియదు అది షూట్ చేశాడు, అదైతే వీడియో క్లిప్ యాడ్ చేశానండి.
తర్వాత అదిగో అబ్బాయి వచ్చేసేసి బాగా కొట్టేస్తాడండి. తర్వాత మనకి ట్రాక్టర్ అయితే మూవ్ చేస్తారు మనం కొట్టేసిన తర్వాత. తర్వాత ఇక్కడ చూడండి డ్రమ్స్, బొమ్మలు, ఇలా మాస్కులు ఉంటాయి చూడండి, బొమ్మ మాస్కులు అవి వేసుకొని చాలా సందడిగా ఉండిందండి. అసలు మీరు చూసి నమ్మరు కానీ అక్కడ ఉంటే అదొక వైబ్రేషన్ లాగా ఉంటుంది మనకి దేవుడి కాడ ఎప్పుడైనా కానీ. ఆ తప్పెట్లు అవి చూస్తే అవి వాయిస్ మనం అచ్చంగా పెట్టకూడదు కదండి, యూట్యూబ్ కొన్ని రూల్స్ పాటించాలి కదా మనం, అవి పెట్టకూడదు. అందుకే మ్యూట్లో పెట్టి మీకు చూపిస్తున్నాను నేను. చూడండి చాలా మ్యూజిక్ అసలు వేసుకొని వాళ్ళు స్టెప్స్ వేస్తుంటే అసలు ఎంత బాగా అనిపించిందో ఆ సందడి. వినాయకుడు ప్రతి సంవత్సరం ఇట్లాగే వచ్చి అందరినీ ఆనందింపజేస్తాడండి ఆయన. అంత మహిమ గల స్వామి. మనం ఏ దానికైనా కూడా ప్రధానం ముందు విఘ్నేశ్వరుడే కదండి పెట్టుకుంటాం. అలాగే ఆయన సందడి అంటేనే పిల్లలు పెద్దలు అందరికీ సందడి, ఆడవాళ్ళకి పూజలు పునస్కారాలు అన్నీ ఉంటాయి కదండి. అందుకే చాలా మహిమ. చూడండి ఇప్పుడు మళ్ళీ మనకి ఇది ఇక్కడ జరుగుతూ ఉందా, తర్వాత మళ్ళీ వచ్చేసి మనకి కాకరు అయ్యి పెడుతున్నారండి టపాసులు. అసలు టపాసులు కాల్చారండి. అసలు నాకు అసలు టపాసులు అంటే భయం, నేను అసలు దగ్గర కూడా లేనండి, దూరంగా వెళ్ళిపోయాను. మా వదిన ఇంట్లోకి వెళ్ళిపోయాను నేను. మా అన్నోళ్ళు అని చెప్పాను కదా, ఆ వదిన ఇంట్లోకి అయితే వెళ్ళిపోయాను. మా అబ్బాయి షూట్ చేస్తున్నాడు. అసలు నాకు టపాసులు అంటే చిన్నప్పటి నుంచి భయం ఉండి టపాసులు కాదు, అందుకే నేను చుచ్చుబుడ్లే కాలుస్తాను నేను. తర్వాత మనకి బయలుదేరబోయే ముందని చెప్పేసి పెట్టారండి. ఈ కాకరతో పైకి పోయి పేలుతాయి కదా, ఏందంటారు అవి, అలాంటివి పెట్టారండి. చూడండి ఎంత బాగున్నాయో అసలు. ఆ సందడే సందడిగా ఉండిందండి. ఆ ఈవినింగ్ అయితే మర్చిపోలేము మేము, చాలా బాగుండింది. సంతోషంగా అందరం వెళ్ళామండి, ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేసాము, హ్యాపీగా అనిపించింది. ఆ వీడియో మీకు కూడా షూట్ చేస్తే చూస్తారు కదా భగవంతుని అని చెప్పేసి అయితే నేను షూట్ చేయమని చెప్పాను. వీలైనంత వరకు షూట్ చేసి చూపించానండి నేను. వీలు కానట్టి కొన్ని కొన్ని స్కిప్ అయ్యాయి. చూడండి ఎలా పెడుతున్నారు టపాసులు, ఒక సరసరాలు పెట్టేశారండి. అసలు అందరూ ఎగిరి పడిపోతున్నాయి ఇవన్నీ. ఒక పక్క భయం, ఇళ్లలో కూడా వస్తున్నాయి ఈ మెరుపులు పూలు అవన్నీ. అంత బాగా పేల్చారండి టపాసులు అయితే. ఈ సంవత్సరం బాగా జరిగింది. తర్వాత మనకి పూల పూలగా డిజైన్ డిజైన్గా చుచ్చుబుడ్లు పెట్టారు. అవి ఉంటాయి సరాలు ఉంటాయి చూడండి రౌండ్లు, అవన్నీ టపాసులు అవి కూడా పెట్టారు. హ్యాపీగా అన్ని టపాసులు బాగా పెట్టారండి, బాగా జరిగింది అదైతే. తర్వాత మనకి ఇంకేందంటే అయిపోయింది కాబట్టి ఇంక మనకి టపాసులు పేల్చిన తర్వాత ఇంక బొమ్మ రావాలి కదండి, అదే బొమ్మను రమ్మని చెప్తున్నారు వాళ్ళు అక్కడ పిల్లలందరూ. మనకేందంటే తర్వాత మళ్ళీ స్విచ్ బోర్డు పెట్టారండి. బయలుదేరిపోయేప్పుడు మళ్ళీ స్విచ్ బోర్డు పెట్టారు. ఎందుకనంటే టపాసులు అండి, సారీ స్విచ్ బోర్డు కాదు టపాసులు పెట్టారు, సరం పెట్టేశారండి. అవి బయలుదేరిపోయే ముందు చూడండి ఎలా పేలుతున్నాయో. ఒక్కొక్కరు పెట్టడం భయపడి పరిగెత్తడం ఇదే పని. నీళ్ళల్లోకి వచ్చేస్తున్నాయి, చిన్న సందు కదండి అది కొంచెం, అందుకని వాళ్ళకి కొంచెం క్రౌడ్ ఎక్కువైపోయింది. ఇప్పుడు స్విచ్ బోర్డులు చూడండి ఎలా పెట్టారు. టపాసులు మాత్రం చాలా కాల్చారండి, చాలా బాగా అనిపించింది నాకు. ఆయన ఎంత ఆనందంగా వెళ్ళుంటాడా ఊరేగింపు అనిపించింది నాకు. ఇగోండి ఆకాశం టపాసులు అంటారు కదా, ఈ అబ్బాయి చేతిలో పెట్టుకుని కాల్చేస్తున్నాడు. ఎంత సులభం, మాకైతే అసలు భయం వేస్తుంది, అబ్బాయి ఈజీగా కాల్చేస్తున్నాడు అండి చేతిలో పెట్టుకుని. వాళ్ళకి అలవాటు ఏమో కానీ ఈజీగా కాల్చేస్తున్నాడు. మాకైతే టెన్షన్ పుట్టింది. ఇప్పుడైతే ఇంక మనకి స్వామివారు మూవ్ అవుతున్నారు, అందుకనేసి ఇంక మనం ఎదురొచ్చేసేసి స్వామివారిని అయితే ఊరేగింపుతో ముందుకు సాగనంపామండి. హ్యాపీగా జరిగింది. స్వామి అయితే హ్యాపీగానే వెళ్ళాడు. ఎందుకనంటే అంత ఆనందంగా జరిగింది కాబట్టి ఆయనకి ఏ ఆటంకం లేకుండా ఈ సంవత్సరం మనస్ఫూర్తిగా బాగా ఎంజాయ్ చేశాడని, స్వామివారు కూడా ఎంజాయ్ చేస్తుంటాడని అనుకుంటున్నానండి నేను. బాగా ఆనందించుంటాడు. అంతా బాగా జరిగిందండి. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కానీ నచ్చినట్టయితే లైక్.